అస్సలాము అలైకుం. ఆదాబ్. ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం చెప్పేస్తాను. డిసెంబర్ 15వ తేదీ కడపలో జరగబో రాజ్యాంగ పరిరక్షణ, రాజ్యాంగ సమైక్యత మరియు అలాగే వక్ఫ్ బోర్డ్ బిల్లుపై ఎజెండా ఉంటుంది. ఆ సమావేశం అందరూ తప్పక హాజరుగా అయి ఆ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా నేను కోరుచున్నాను. ఇంకో రెండో విషయం వస్తే Waqf Board Amendment Bill. Waqf Board అంటే ఏంటి? ఫస్ట్ వక్ఫ్ బోర్డు కింద దగ్గర దగ్గర 9 లక్షల చిల్లర ఎకరాలు ఉన్నాయి. అవన్నీ మనం కాపాడుకుంటే, దాన్ని సక్రమంగా పెట్టుకుంటే మనమంతా ఎవరి దగ్గర ఆడాల్సిన పని లేదు, మన బతుకులు మనం బాగా బతకచ్చు అని చేయని ఉంది. వక్ఫ్ బోర్డు కింద ఉన్న ఆస్తులన్నీ వక్ఫ్ బోర్డు వచ్చి ఏమైనా చేస్తుందా? లేదు. వక్ఫ్ బోర్డు అనేది ఒక బోర్డు ఉంటుంది, దాంట్లో ఎంప్లాయీస్ ఉంటారు. దానికి వక్ఫ్ బోర్డు ఇక్కడ ఆ ఆస్తులన్నీ ఎవరి కింద ఉంటాయి? మసీదుల కింద ఉంటాయి, మసీదులకి దర్గాల కింద ఉంటాయి. దానికి పరిరక్షణ ఎవరు? ఆ దర్గా యొక్క ముతవల్లి, ఆ మసీద్ యొక్క ముతవల్లి ఉంటారు. వీళ్ళు అక్కడ ఉండే, సపోజ్ మన కదిరిలో అనుకోండి, మన కదిరిలో ఒక దర్గాకి కొన్ని ఎకరాలు ఉన్నాయి, ఒక మసీద్కి కొన్ని ఎకరాలు ఉన్నాయి. ఇప్పుడు మసీద్కి ఉండే ఎకరాల్లో ఆ మసీద్ యొక్క ముతవల్లి దాన్ని సంరక్షించి దాంట్లో వచ్చే ఆదాయాన్ని ఖర్చు పెట్టి, ఆ ఖర్చులోంచి ఎంత ఖర్చు అయింది, ఎంత జమ అయింది, ఏం డెవలప్మెంట్ చేసినారు అని మిగిలిన అమౌంట్కి, మిగిలిన అంటే మొత్తం ఖర్చు పోను మిగిలిన అమౌంట్కి 100కి 7 రూపాయలు వక్ఫ్ బోర్డు కట్టాల్సి వస్తుంది. వీళ్ళు ఆ పని కూడా సరిగ్గా చేయరు. వక్ఫ్ బోర్డు వచ్చి చేయాలంటారు వీళ్ళు. వక్ఫ్ బోర్డు వచ్చి చేయరు. చేయాల్సింది ఎవరు? ముతవల్లి. ఈ ముతవల్లిలు ఏం చేస్తారు? వీళ్ళ స్వలాభం, వీళ్ళకి ఏమొస్తుంది, వీళ్ళకేం, మనకేం అంతే, అది ఎట్లన్నా పోలేండి, మనం ఉందా బాగా, మనం బాగున్నాం చాలు, అంతే. దాంట్లో అమ్ముకుందామా కొద్దిగా, కొందరు పాస్బుక్లు చేసుకుందామా, కొందరు ఎంజాయ్ చేద్దామా అనేది తప్పితే అదే 10 మందిదే అది, ఆ 10 మందికి ఉపయోగపడలేదు అనే జ్ఞానం వీళ్ళకి లేదు. వీళ్ళు కానీ కరెక్ట్ ఉంటే, ముతవల్లీలు అనే వాళ్ళు కరెక్ట్గా ఉండింటే ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లు వచ్చేది కాదు నాకు తెలిసి. వీళ్ళ స్వార్థాలు, వీళ్ళేమి, వీళ్ళు ఎంత వస్తుందే దాంట్లో ఈ బాడీలు వస్తే తినేద్దాం, ఏం డెవలప్మెంట్ లే, బాడీలు వస్తే తినేద్దాం, అడ్వాన్సులు తినేద్దాం, మన వ్యాపారం చేసుకుందాం, దాంట్లో ఎవరికన్నా పేదవానికి ఏమైనా సాయం చేద్దాం అనుకుంటే ఉండదు. మొన్న మా ఫ్రెండ్, మా మిత్రుడు మొగల్ నూరుల వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా చెప్పారు ఈ విషయం గురించి. మెయిన్ వీళ్ళ యొక్క స్వార్థం వల్ల ఈరోజు ఇంత జరుగుతూ ఉండేది.
మొన్న సపోజ్ నేను డిస్టిక్ మొత్తం తిరిగాను, నేను నా మిత్రమంతా హిందూపూర్కి వెళ్ళాను. అక్కడ ఆస్తి దండిగా ఉంది. ఎంత తినేస్తున్నారంటే ఆ ముతవల్లీలు చెప్పకూడదు. మేము నేను చెప్తే మా మీద ఏడుస్తున్నాం అందరూ ఇప్పుడే. కొచ్చూరు ఉంది, కొచ్చూరు దర్గాకు ఉంది, దగ్గర దగ్గర 7-8 లక్షలు బాడీలు వస్తారు ఒక నెలకి. అంతా ఒక్కడే ముతవల్లి తినేస్తాడు. ఊరికేం చూపిస్తాడు, నేను అందరికీ ఒడుగులు చేపించిన, నేను పెళ్ళిళ్ళు చేసిన, ఇంకోటి చేసిన, ఇంకోటి చేసిన ఖర్చు చూపిస్తాడు. ఈ వక్ఫ్ బోర్డు అట్లే ఉంది, వీళ్ళు ముతవల్లి అట్లే ఉన్నారు. ఇంతకి ఈరోజు ఈ పరిస్థితి రావడానికి కారణం మొత్తం వీళ్ళే. సామాన్య ప్రజలకు ఎవరు తెలియదు ఇవన్నీ. చెప్పాలా వీళ్ళు, అరే వక్ఫ్ బోర్డు అంటే మీ ఒకటి వీళ్ళు చెప్పాలా, మా కర్మ మనం చెప్పాల్సి వస్తుంది వాళ్ళకి. ఇదే ఇంకో విషయం అంటే ఇక్కడ ముతవల్లి కొంతమంది అబ్బా వక్ఫ్ బోర్డు కింద రిజిస్టర్ చేయొద్దు మసీదులు, మసీదు రిజిస్టర్ చేస్తే వక్ఫ్ బోర్డు ఆక్రమించుకుంటుంది మసీదుని అనే ప్రాపగండా పంపించారు. వక్ఫ్ బోర్డు కింద రిజిస్టర్ చేయించుకుంటే వక్ఫ్ బోర్డు నుంచి జీతాలు వస్తాయి ముతవల్లి మౌజన్లకి ఇమాంలకి ప్రభుత్వం నుంచి. కానీ ఈడ కొంతమంది ముతవల్లి అబ్బా వక్ఫ్ బోర్డు కింద రిజిస్టర్ చేసేదండి, వస్తే రిజిస్టర్ వక్ఫ్ బోర్డు ఆక్రమించుకుంటుందని. వక్ఫ్ బోర్డు ఆడ ఆక్రమించుకోదు, ఆడ మొన్న కదిరిలోనే వక్ఫ్ బోర్డు ల్యాండ్ దండిగా ఉంది. వక్ఫ్ బోర్డు వచ్చి ఏమైనా ఆక్రమించుకుందా, లేకపోతే వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు ఇప్పుడు ఆడ? వీళ్ళు మెయిన్ ముతవల్లీలు తప్పితే దీనికి కారణం అంతా వేరే వాళ్ళు లేరు ఆడ. మెయిన్ ముతవల్లీలే దీనికి మొదట అంకురార్పణ వక్ఫ్ బోర్డు బిల్లుకి. ఇంకో విషయం ఏమంటే ధర్మారం మసీదులు అక్కడ కొద్ది పెద్ద మనుషులు ఉంటారు. ఏమంటారు, వక్ఫ్ బోర్డు అది, వక్ఫ్ బోర్డు మాకు తెలియదు, వక్ఫ్ బోర్డు అంది, వక్ఫ్ బోర్డు అంటే మాకు తెలియదు, వక్ఫ్ బోర్డు అంటే తెలియదు అంటారు. ఈరోజు అంతా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వచ్చేయాలకే వీళ్ళకి ఎంత నీళ్ళు వచ్చేయాలకే ఇప్పుడు గుర్తు వస్తుంది వీళ్ళకి. అరే అందరూ ఏకం కావాలా, మాట్లాడాలా, కొట్లాడాలా. అదే ఇంత మాత్రం ఇంతవరకు లేదా మీకు? ఇంతకుముందు ఏమైందే మీకు? ఎంత మీరంతా కరెక్ట్ ఉంటే ఇవన్నీ ఎందుకు జరిగేవి? పెనుగొండ దర్గా ఇంకా ఇది పెద్ద విషయం. పెనుగొండ దర్గా దగ్గర దగ్గర 4000 ఎకరాలు పెనుగొండ దర్గా కింద ఎవరు చూడాలి? అది ముతవల్లి ఉంది ఆయన వాడు చూడాలా, దాన్ని జాగ్రత్త చేయాలా, దాని నుంచి ఏమైనా ఆదాయం వస్తే దాన్ని డెవలప్మెంట్ ఖర్చు పెట్టాలా, డెవలప్ మిగిలితే తక్కింది ఎవరికన్నా ఇవ్వాలా అంటే 7% ఆ వక్ఫ్ బోర్డు కట్టాలా, తక్కింది డెవలప్మెంట్ కింద లేక ప్రజలకి పేదవాళ్ళు ఉంటారు వాళ్ళకి ఏదన్నా ఇస్తే చూడాలా, ఇది ఉంటుంది. ఇది అట్లా లేదు. వీళ్ళు ఎంతసేపు మేము బాగున్నామా, మా కాళ్ళు మొక్కుతాడారా, మేము చేస్తున్నామా సార్. ఇది ఇంకో విషయం అంటే వీళ్ళంతా కలిసి రాజకీయంగా చైతన్యపరచలే ఎవరు కూడా మమ్మల్ని అందరినీ.
యాక్చువల్గా మసీదులో ఏం మాట్లాడతారు? రాజకీయం మాట్లాడకూడదబ్బా, రాజకీయాలు మాట్లాడకూడదు. ఏం వీళ్ళు పెద్దోళ్ళు ఎట్లా మాట్లాడతారంటే, మాకు తెలిసి, నాకు అంత నాలెడ్జ్ ఏంటో చెప్తాడా, మా నబీ కూడా మసీద్ నుంచి అన్ని పాలన చేస్తున్నాడు. మాకు తెలుసు, నేను ఉండేది ఎప్పుడు కూడా మసీదు నుంచి పాలన చేస్తున్నాను. ఇప్పుడు మసీదు నమాజ్ తప్ప వేరే తగ్గదు, నమాజ్ ఒకటే చేయాలి. ఏమన్నా సమస్యలు ఉంటే మాట్లాడకూడదు, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే దాంట్లో ఎక్కువ పోకూడదు, మసీదులో మాట్లాడకూడదు తప్ప, రాజకీయం మాట్లాడకూడదు తప్ప. మీరంతా కరెక్ట్గా ముతవల్లీలు ఇమాములకు చెప్పి అందరినీ కలిసికట్టుగా ఉండేట్లు బయాన్ చేపించింటే ఈరోజు మనం అంతా విడిపోయే వాళ్ళు కూడా కాదు, ఫిర్కాలు అన్నీ అయ్యేవి కాదని నాకు తెలిసి. దీనికి అంతా నాకు తెలిసి మొత్తం ముతవల్లీలదే ఈ పరిస్థితి అంతా. ముతవల్లీలు కరెక్ట్గా ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు మనకి. పెనుగొండ దర్గా అంత అన్ని ఎకరాలు ఉంటే దర్గా నేను చిన్నప్పుడు చూసినప్పుడు ఎట్లుంది, ఇప్పుడు అట్లే ఉంది దర్గా. ఏం డెవలప్మెంట్ ఉండదు ఇంకా. ఆ నీళ్లు సరిగ్గా ఉండదు, ఆ ఉజుఖానా సరిగ్గా ఉండదు. వీళ్ళు మళ్ళీ పెద్ద పీఠాధిపతులు, ఇంకోటి ఇంకోటి. దీంట్లో కూడా ముతవల్లీలు అంటే రెండు రెండు రకాలు ఉన్నాయి. ముతవల్లీలు అంటే కూడా, ముతవల్లి అంటే ఒక ముతవల్లి కమిటీ ఉంటుంది, ఇంకొకటి ముతవల్లి అంటే వంశపారపర్యంగా వస్తూ ఉంటారు వీళ్ళు. అంటే ఈ దర్గా పీఠాధిపతులు ఉంటారు చూడండి, వీళ్ళు కూడా ముతవల్లీలే, అంటే వంశపారపర్యంగా వీళ్ళ వంశస్థులే ఉంటారు పీఠాధిపతులు. వీళ్ళు జీతాలు కూడా తీసుకోవచ్చు, వీళ్ళ పర్సంటేజ్ వాడుకోవచ్చు. ఎవరు వంశపారపర్యంగా వస్తా అంటే వాళ్ళు కాదు దాంట్లో ఇంకా వాళ్ళకి వాళ్ళ బతుకు తెరువు కోసం దాంట్లో డబ్బులు కూడా వాడుకోవచ్చు, చూపించవచ్చు లెక్కలో. కానీ మొత్తం స్వాహా చేయాల్సిందే ఇంకా, అంతేగాని వీళ్ళకి డెవలప్మెంట్ అంట, ప్రజల బాగోగులు అంట వీళ్ళకి ఇష్టం లేదు. అసలు మన కోసం పెద్దలు రాసిచ్చేది ల్యాండ్ అంతా, అదే రాబో తరాలకి ఇది ఉపయోగపడాలా అని వాళ్ళు రాసిచ్చింటే, వీళ్ళు మన తరాలు అంటే మన ఇళ్ళల్లో బాగుండాలా అనే రక్తం తప్పితే వేరేది ఏం లేదు వీళ్ళ దగ్గర. హిందూపూర్లో అట్లా రొద్దంలో దగ్గర దగ్గర 70 ఎకరాల ల్యాండ్ ఉంది, వేస్ట్ ల్యాండ్, వేస్ట్గా పడింది. ఎవడో 10 ఎకరాలు 12 ఎకరాలు చేసుకుని తిన్నారు, వాళ్ళు కట్టేలా పెట్టేలా. ఈ వక్ఫ్ బోర్డు ఆఫీసర్లు అట్టున్నాడు, ఏమంటారంటే ఆయన, అబ్బా ఆమ్ ఖావోజీ పేడ గింతే అంటారు. आम ही लगते हैं तो कहाँ खाने का? आम लगने भी देते नहीं, लगे तो तुम्हें खा लेते। పరిస్థితి ఎట్లుంది పరిస్థితి. ఇంకో విషయం అంటే అందరూ కొంతమంది పాస్బుక్ చేసుకున్నారు, దాంట్లో పాస్బుక్ చేసుకునేది, అమ్ముకునేది, ఫ్లాట్లు వేసుకునేది, వక్ఫ్ బోర్డు ల్యాండ్. దాన్ని ఎవరు ఆపల్లా? మత పెద్దలే కదా. మేము పెద్ద, మేము ఊరికి పెద్ద అంటారు. ఊర్లో ఇట్లా ఇట్లా జరుగుతుంటే మరి ఎవరు కాపాడాల్సింది ఎవరు? మీరు కదా. అది కాపాడే వేరే వాళ్ళు కాదా? తినే మీరు మాత్రం ఉంటారా? ఫస్ట్ మీరు మారండి, మీరు మారి జనాల్ని కొంచెం మార్పించండి, రాజకీయాలు కూడా నేర్పండి.
ముస్లిమ్స్కి. వాళ్ళు కూడా రాజకీయంగా పెరిగితే ప్రయోజనమే. మనకు స్వాతంత్రం వచ్చిన దగ్గర దగ్గర 100 మంది ఎంపీలు ఉంటే ఈరోజు 24 మంది ఉన్నారు. ఏం కర్మ పట్టింది మనకి? జనాభా మంది పెరిగిందా తగ్గిందా? జనాభా పెరిగితే ఎంపీలు పెరగాల్సింది మనకి, ఎందుకు పెరగలే? రాజకీయ రిజర్వేషన్ కూడా ఇప్పుడు పోరాడాలా, పోరాడదాం. అది ఎవరు చెప్పాలా? మీ ఇట్లా పెద్దలు చెప్పాలా, మేము పెద్దలం అని చెప్పుకునే వాళ్ళు చెప్పాలా, ముతవల్లీలు చెప్పాలా, ఇమాములు చెప్పాలా ప్రజలకు. రాజకీయంగా వాళ్ళు కూడా చైతన్యపరచాలి కదా మీరు. మీకు హక్కు లేదా? మొదట మీరు మారండి, స్వార్థం ఓడండి. స్వార్థం వీడితే ప్రజలకు బాగుంటుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. ఈరోజు మీ కింద నీళ్ళు వచ్చేంత వరకు మీకు తెలియలే ఏం పరిస్థితి రాని తెలుసుకోండి మరి ఫస్ట్. ఈరోజు సరిపోయింది. ఇంకా దీన్ని పెంచి దీన్ని ఎట్లా చేసుకోవాలా అనే దాన్ని పైన పోరాడతాను. ఇప్పుడు పోరాడాలి మళ్ళీ. ముందు నుంచి బుద్ధి బాగుంటే ఈరోజు కర్మ ఎందుకు పని పట్టేది? వచ్చింది దాన్ని ఆస్తి కరెక్ట్ అందరికీ సమానంగా చూసుకుంటా, ప్రజలంతా సమానం చూసుకుంటా పోతా అంటే ఈ కర్మ ఎందుకు పట్టేది? ఎవరు దొరికిందో అది తినేదే, ఎవరికి దొరికిందో అది పెట్టుకునేదే. ఏం కర్మ ఇది? ఇప్పుడు కూడా నేను చెప్తాను, మీరు చేసిన పాపాల వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. మీరు పెద్దలు అనే వాళ్ళు చేస్తున్నారే, మీరు చేసిన పాపాల వల్లే ఈరోజు మాకు చుట్టుకుంది అంతా. మీరంతా కరెక్ట్గా ఉండి అందరినీ కరెక్ట్గా చూసుకోండి, ఈ కర్మ పట్టేది కాదని నా ఉద్దేశం. ఇది నా పర్సనల్ ఒపీనియన్, మీరేమైనా అనుకోవచ్చు. ఇంకో విషయం అంటే, నానా దర్గా మన దగ్గర, అక్కడ ఏం జరుగుతుందో, ఎవడు వస్తున్నాడో, ఎంత వస్తుందో ఏం ఎవరు తెలియదు. ఏమంటే ఉరుసు ఒకటి జరిపిస్తారు బాగుంది. ఆలంకాల దర్గా ఎంత ఆస్తి ఉంది దానికి తెలుసా మీకు? కొండేపాలెం దగ్గర 25 ఎకరాల చిల్లర ఉంది. అది ఎవరు పాస్బుక్ చేసుకున్నారో ఏం చేసుకున్నారో ఎవరు చూడాలి అదంతా. పోనీ ఇదంతా ప్రజలు చెప్పాలి కదా మీరు, మీకు హక్కు లేదా, చెప్పాల్సిన పని లేదా మీరు? మీ స్వార్థమా అదంతా? కదిరిలో అట్లా, ధర్మారం అట్లా, హిందూ మనకు తెలిసిన మన డిస్టిక్ గురించి చెప్పుకుందాం, వేరే వద్దు. హిందూపూర్ అట్లా, పెనుగొండ బాబాయ్ స్వామి అది అట్లా. దగ్గర దగ్గర మన డిస్టిక్లోనే 6,000, 7,000 ఎకరాలు, 9,000 ఎకరాలు ఉన్నట్లయితే లాస్ట్కి మనకి ఏం తెలుస్తుంది? ఏడుందో ఏమో ఏం తెలియదు. మీకన్నా తెలుసో తెలియదు, మాకు తెలియదు ముతవల్లీలకి. ఎంతసేపు మీ స్వార్థాల కోసం బతుకుతున్నారు అంతే. మీరు ప్రజల కోసం మేము బతకలే. మళ్ళీ ఇప్పుడు అంతా వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు వస్తే మాకంతా తినేది వెళ్ళిపోతుంది అనుకొని ఇప్పుడు అలర్ట్ అయినారు. ఇప్పుడు మెలకు వచ్చింది మీకు, సంతోషం. ఇప్పటికన్నా మెలకు వచ్చింది, బాగుంది. ఇది జరగడం వల్ల మంచిదే మనకు, ఎందుకంటే తెలుస్తుంది ఫోన్లు ఇప్పుడు కావాలప్ప, ఇప్పుడు చైతన్యవంతం చేయాలా జనాలు కానీ మీకు కొంచెం జ్ఞానం అన్న వచ్చింది. దానికి ఒక రకంగా వాళ్ళని మెప్పుకోవాల్సిందే మనం.
ఇలాంటివి జరిగితేనే కదా మనం అంతా ఐక్యమయ్యేది. లేకపోతే తేరా తూ తేరా తూ మేరా మై, ఈ రకంగా ఉంటాం మనము. అందుకే అందరూ దయచేసి ముతవల్లి అందరికీ నేను చెప్పేది ఒకటే, మీరు ట్రాన్స్పరెన్సీగా ఉండండి. మీరు ప్రజలకు మేలు చేయండి. వచ్చే ఆదాయంలో ఖర్చు పెట్టి మీరు తినండి, దాన్ని తినకుండా ఎవరు ఉండాలని తినే దాంట్లో అది ఇంత తింటాను, ఇంత ఖర్చు పెడతాను, ఇంత డెవలప్మెంట్ అయింది. వక్ఫ్ బోర్డు కడితే గండు పోతుందా? రూపాయికి 100 రూపాయలకి 7 రూపాయలు కట్టాలా? 7 రూపాయలు కూడా కట్టక కాదా మనకి? కడితే మనకే కదా వక్ఫ్ బోర్డు, మనకే కదా పనిచేసేది. వక్ఫ్ బోర్డు డబ్బులు పోతే దాంట్లో డబ్బులు వస్తే దాంట్లో ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. ఎంప్లాయ్మెంట్ మనకే కదా ఇచ్చేది, ముస్లిమ్సే కదా ఎంప్లాయ్మెంట్ దొరికేది. ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరిగితే వాళ్ళు కూడా వర్క్ చేస్తారు, అరే కాపాడతారు, వాళ్ళకు కూడా ఉంటుంది వర్క్ చేసేది. మీరు దయచేసి మీరు ఇంకోటి, వక్ఫ్ బోర్డు మీరు రిజిస్టర్, వక్ఫ్ బోర్డులో మసీదు కానీ దర్గా రిజిస్టర్ అయినా కాకపోయినా అది వక్ఫ్ బోర్డు కిందకే వస్తుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. లేదు లే మేము రిజిస్టర్ చేసుకోలే, మనది వక్ఫ్ బోర్డు కాదులే, మనదేలే అనుకోవచ్చు, అనుకోండి మీరు. కాదు, రాంగ్. మీరు రిజిస్టర్ చేసుకున్నా చేసుకోకపోయినా అది వక్ఫ్ బోర్డు కిందకే వస్తుంది. ఏమంటే వాళ్ళు కూడా అట్లా ఉన్నారు, లెక్కాచారం అడగడం మీకు. మసీదులో ఎంత వస్తుంది, ఎంత తింటున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు, ఏమవుతుంది అని అడగడం లే. కొద్దిమంది ఉన్నారు పాపము, న్యాయంగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు కూడా ముతవల్లులు ఉన్నారు. అది కూడా మేము చూసినాం. వచ్చిన డబ్బులు రూపాయి రూపాయితో లెక్క ఖర్చు చూపించి వక్ఫ్ బోర్డుకి డబ్బులు కట్టి, మనం ఎట్లయితే అకౌంట్ ఆడిట్ చేయించుకుంటామో మసీద్ కూడా అట్లా ఆడిట్ ఉంటుంది. అట్లా ఆడిట్ చేపించి ఆడిట్లో వక్ఫ్ బోర్డుకి ఎంత కట్టాలా అనేది కట్టేసి వాళ్ళు బాగా నిజాయితీగా ఉన్నారు చాలా మంది. కానీ కొంతమంది స్వార్థపరులు ఉన్నారు. ఈ స్వార్థపరులతోనే లోకం ఎట్లా అయిపోతా ఉంది, సమాజం కూడా ఎట్లా అనేది మనం కూడా వెనుకబడతాం. అందుకే ఒకసారి ఎండోమెంట్ చూడండి, ఎండోమెంట్ ఆఫీస్ చూడండి, మన వక్ఫ్ బోర్డు ఆఫీస్ కూడా చూడండి పోయి మీరు విజయవాడలో తెలుస్తుంది మీకు మన పరిస్థితి ఏం రాని. మనకన్నా ఎక్కువ ఆస్తులు మళ్ళీ వాళ్ళకి. ఏమంటే వాళ్ళు బాగుంటారు అంతే, బాగా చేసుకుంటారు. మనం కర్మ మనకు వచ్చిందే దబ్బేద్దాం, ఏడా పోతే మనకేం. సరే, దయచేసి ఏమన్నా అనుకోండి దాంట్లో ఏదైనా కానీ మీరు కూడా ప్రజలకు ట్రాన్స్పరెన్సీగా ఉండండి నా అభ్యర్థన. ఇంకా ఉంది, మా మిత్రుడు చెప్తాడు, ఇంకా 2 రోజులు పోతే కదిరి ఇంకా ల్యాండ్ గురించి చెప్తాం. వదిలేదే సమస్య లేదు ఎవరు కూడా. మేము ఎంతవరకు పోవాలో అంతవరకు పోతాం, మీకు కూడా తెలుస్తుంది. సరే, ఇది మొదలు నుంచి దయచేసి డిసెంబర్ 15వ తేదీన అందరూ కలిసికట్టుగా కడపకు పోయి అక్కడ మన గొంతుకును వినిపించి మనమంటే ఏమనేది చూపిస్తే బాగుంటుంది. దయచేసి అందరూ రండి. ఇంకోసారి మనవి చేసుకుంటున్నా, ప్లీజ్ అందరూ వచ్చి ఆ సభను జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాను. అస్సలాము అలైకుం.